అందరికీ నమస్కారం ఈరోజు నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఈరోజు నా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది దీనికి అనేక కారణాలనే మేమందరూ తెలుసుకున్న విషయం ఎందువల్లంటే మరి గతంలో రాజకీయాల మీద ఆసక్తి మీద రాజకీయాల్లో రావడం నాటి నుంచి నేటి వరకు ప్రజాసేవలో కొనసాగడం ఈ రోజున కొన్ని కారణాల వల్ల నాకు వచ్చినటువంటి అవకాశం తీసుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నేషనల్ అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు కదో కల్పిస్తానని హామీ పెంచడం తర్వాత మమ్మల్ని దూరం పెట్టాలన్న దురుద్దేశంతో వాళ్ళ యొక్క ప్రయత్న కొనసాగడం రాజకీయాల్లో ఎప్పుడు కూడా నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ కాలికా పదవులతో తృప్తి చెందాం తప్ప ఇప్పుడు జిల్లాలో అవుతున్నటువంటి జిల్లా పరిషత్ కానీ గ్రంథాలయం కానీ సెంట్రల్ బ్యాంక్ కానీ ఇప్పుడు ఆశించలేదు నియోజకవర్గంలో ప్రజా ప్రజలకు సేవ చేయడం పరమావతిగా భావిస్తూ పనిచేసాం ఈ రోజున మరి ఏరో పార్టీలకు వెళ్ళడం బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన రాజకీయాలకి మొదలగా తప్పలేదు తప్పనిసరిగా రేపు రాష్ట వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షన దాడిశెట్టి రాజా గారు మంత్రి గారు సునీల్ గారు అదేవిధంగా జిల్లా ఇన్చార్జి నిధిన్ రెడ్డి గారు వాళ్ళందరి యొక్క సమక్షంలో విజయవాడలో నేను నాతో ఉన్నటువంటి నా అనుసరులు జాయిన్ అవ్వడం జరుగుద్ది తప్పనిసరిగా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి మా సాహతాల పుశ్చాత్తం అదేవిధంగా ఎంత విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలో పనిచేసామో అదేవిధంగా పదవులు ఆశించకుండా వైఎస్ఆర్ పార్టీలు కూడా పనిచేయడానికి మేమందరం నిర్ణయించుకున్నాం మరి ఈ రోజున కేవలం రాజీనామాకు సంబంధించిన విషయం నేను చెప్పడం జరిగింది मर मैं जाइ नहीं तरह